వరలక్ష్మి వ్రతం చేసేవారు గురువారం నుంచి శనివారం వరకు ఏం చేయాలి అంటే, శుక్రవారం చేసేటువంటి వరలక్ష్మి ముందు రోజు ఏం చేయాలి, శుక్రవారం రోజు చేయాల్సినటువంటి వ్రత విధానాల గురించి, శుక్రవారం సాయంత్రం ఎలాంటి పనులు చేయాలి, అలాగే ఉదయం పూజ ఎలా చేయాలి, కలసాన్ని ఎలా కదపాలి, కదిపిన కలసాన్ని ఏం చేయాలి, తర్వాత తోరం ఎప్పటి వరకు ఉంచుకోవాలి, ఎప్పుడు అనేటువంటి విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం ముందు రోజు గురువారం రోజున తలస్నానం చేయాలి. అంటే షాంపూస్ కానీ పెట్టి స్నానం చేయాలి అనుకుంటే గురువారం చేయాలండి. శ్రావణ శుక్రవారం రోజున తలస్నానం చేయకూడదండి. అండ్ అలాగే వాయనం కోసం పసుపు కుంకుమలను వక్కలను ఏర్పాటు చేసుకుని పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. గురువారమే మనం ఇవన్నీ చేస్తే శుక్రవారానికి మనకి అంత ఈజీగా ఉంటుందండి. మనం జాకెట్ పీసెస్ కూడా ఈ రోజునే అన్నీ రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. అవి ఈరోజు గురువారం రోజు ఈవినింగే మనం తోరణాలు కూడా గుమ్మానికి కట్టుకోవాలి. పూజ సామాన్లు అనేవి మనకు ఒక్క సెట్టే ఉంటే ఆ రోజు ముందు రోజునే మనము క్లీన్ చేసి పెట్టేసుకోవాలండి. లక్ష్మీదేవి ఫోటోలు అవి అన్ని వాటిని కూడా మనము ముందే క్లీన్ చేసేసుకోవాలి ముందు రోజే. నెక్స్ట్ డే వచ్చేసి మంచిగా ఒక్కసారి మామూలుగా బొట్లు అవన్నీ పెట్టుకోవాలి. అలాగే వెండి పూలు, కాయిన్స్ అలాంటివన్నీ ఉంటే అవి పాలతో క్లీన్ చేసి పెట్టుకోవాలి. ముఖ్యమైనటువంటి పదార్థాలను గురువారం రోజు తెచ్చుకోవాలండి. అవి ఏంటంటే ఆవు నెయ్యి, ఆవు పాలు. అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజున ఆవు పాలతో పరమాన్నాన్ని కనుక పెట్టి ఆవు నేతితో దీపారాధన చేసి ఒక్క బిల్వదళం పెట్టినా చాలండి, ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుందండి. హంగులు ఆర్భాటాలు లేకుండా మనకున్న దానిలో మనం చేసుకోవాలి అంటే ఇది ఒక్కటైనా చేయండి. ఆవు పాలతో పరమాన్నం చేసి, ఆవు నెయ్యితో దీపారాధన చేసి, బిల్వ ఆకులతో గనక మనం పూజించినట్లయితే ఆ వరలక్ష్మి అమ్మవారు మనల్ని కరుణిస్తుంది. అలాగే అండ్ నెక్స్ట్ అమ్మవారి అనుగ్రహం కలుగుతుందండి. వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఆవు పంచకాన్ని ఇల్లంతా కూడా చల్లితే చాలా మంచిదండి. లేదు మనకి అవైలబుల్గా లేదంటే గంగాజలాన్ని చల్లండి. కొంతమంది కలసం ముందు రోజే చేస్తూ ఉంటారు, కానీ అసలు ముందే అలా ప్రిపేర్ చేయటం అనేది చేయకూడదు. వాయనానికి ఇవ్వాల్సిన పూజలు, పళ్ళు, తమలపాకులు గురువారం రోజు కడిపెట్టేసుకోవాలండి. అమ్మవారికి సమర్పించిన వాటిని మాత్రం శుక్రవారం రోజు మాత్రమే కడగాలి. కలసానికి కావాల్సిన వాటిని మనం ఆ రోజే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే గురువారం సాయంత్రమే శనగలు నానబెట్టుకోవాలండి. శుక్రవారం ఉదయం నిద్ర లేవగానే ఇల్లంతా కూడా ఒకసారి మాప్ పెట్టుకోవడం కాదండి, మామూలుగా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ కానీ ఇక్కడ ఒక విషయం ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, మనకి టైం సరిపోదని చెప్పి ముందు రోజు మనం ముగ్గులు గుమ్మంలో ముగ్గులు అవన్నీ వేసుకుంటాము. అది ఒక్కటి మాత్రం మీరు నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకుంటే, శుక్రవారం రోజు మార్నింగ్ వేస్తే చాలా మంచిది. అండ్ శుక్రవారం రోజు నిద్ర లేవగానే ఇల్లంతా కూడా ఈ విధంగా ముగ్గులు పెట్టేసుకోండి. తర్వాత స్నానం చేసేటప్పుడు తప్పనిసరిగా ముఖానికి మంగళసూత్రాలు, పాదాలను కూడా పసుపు రాసుకోవాలండి. అయితే అలా చేస్తే చాలామంది ఏం చేస్తారంటే స్నానం చేశాక ప్రసాదాలు వండే సమయంలో పూజ ఇప్పుడు చేయట్లేదు కదా అని చెప్పేసి నైటీలు వేసేసుకుని ఉంటుంటారు. కానీ అలా కాకుండా ఏదైనా సరే ఒక మామూలు చీర కట్టుకొని ఏదైనా డ్రెస్ కానీ వేసేసుకుని స్నానం అయిన వెంటనే తలకు వస్త్రం చుట్టేసుకుని మనం ముందుగా తులసమ్మ దగ్గర పూజ చేసుకోవాలండి. అలాగే ఇంట్లో దేవుడి దగ్గర కూడా మీకు నిత్య దీపారాధన అనేది అలవాటు ఉంటే శుక్రవారం పూజ చేసుకునేటువంటి వారు ఉంటారు, ముందు అక్కడ పూజ చేసేసేయండి. ఎందుకంటే వరలక్ష్మి పూజ చేసేవారికి చాలా టైం పడుతుంది కాబట్టి ఉదయాన్నే మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఏంటంటే నైవేద్యాలు తయారు చేసుకోవాలండి. బెల్లంతో చేసినటువంటి బెల్లంతో పరమాన్నం, తర్వాత దద్దోజనం, పూర్ణాలు, పులిహోర, బొబ్బట్లు చక్కగా ఇలా చాలా అమ్మవారికి ఇష్టమైనవి చెయ్యండి. అలాగే శక్తి ఉన్నటువంటి వారు ఎన్ని అయినా సరే చేసుకోవచ్చండి. లేదు మాకు ఓపిక లేదు, మేము అన్నీ చేసుకోలేము అని అనుకున్నట్లయితే 3 నైవేద్యాలు పెట్టినా సరిపోతుందండి. ఆ తర్వాత వాటిల్లో ముఖ్యంగా ఏంటంటే మనకి ఆవు పాలతో చేసిన పరమాన్నం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది మరీ మరీ చెప్తున్నాను. అండ్ అలాగే సంపద బాగా కలగాలి అన్న, పుత్ర సంతానం కలగాలి అన్న పులిహోర అనేది చాలా ఇంపార్టెంట్. దద్దోజనం కూడా పెట్టినట్లయితే సకల సంపదలు కలుగుతాయని చెప్పవచ్చండి. ఆ తర్వాత మనం ఏంటంటే పూజ స్థలం చేసేటప్పుడు ఆవు డెకరేషన్ పూజ పంచకము లేదా పసుపు నీటితో కొంచెం మనం పూజ చేసేటువంటి ప్లేస్లో చల్లేసుకుని వీలైతే ఇంట్లో కూడా ఒకసారి మొత్తం పసుపు నీటితో చల్లేసుకోండి. మీరు ఆ ప్రసాదాలు కానీ అన్నీ ప్రిపేర్ చేయడం అంతా అయిపోతే నెక్స్ట్ మీరు ఏంటంటే కొంతమంది ఇప్పుడు మనకి ట్రెండ్ మారింది కదండి, అందరూ అమ్మవారి విగ్రహాలను డ్రాప్ చేసి శారీ డ్రాప్ చేసేసి పెట్టుకోవడము, అవన్నీ ప్రిపేర్ బ్లౌజ్ పీసెస్తో ప్రిపేర్ చేయడం ఇవన్నీ చేసుకుంటూ ఉన్నారు కదా. ఇవన్నీ చేసుకోవాలంటే మనకు అప్పటికప్పుడు అవ్వదు. సో మనం ఏం చేయాలంటే మనం వాటన్నిటిని కూడా మనం ముందు రోజునే ప్రిపేర్ డెకరేషన్ ఏదైనా ఉంటే కూడా అది మనం ముందే చేసేసుకుంటే ఏంటంటే మనకి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మనం అక్కడ చేసేటప్పుడు ఏంటంటే ముందు పీట మీద ముగ్గు వేసి పసుపు కుంకుమలు అవన్నీ వేసిన తర్వాత కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. ఇది మాత్రం మర్చిపోకండి. కలసాన్ని ఏర్పాటు చేసే ప్లేస్లో మాత్రం ఖచ్చితంగా పద్మం ముగ్గు వేయాలి. పద్మ ముగ్గులో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వేయాలండి. మనం పూజలో వీలైతే వెంకటేశ్వర స్వామి వారి ఫోటో పెట్టుకునే అవకాశం ఉంటే ఖచ్చితంగా పెట్టుకోండి. ఆ శ్రీ మహాలక్ష్మితో పాటు శ్రీ మహావిష్ణువుని కనుక మనం పూజించినట్లయితే త్వరితంగా అమ్మవారు సంతృప్తి పడి మనల్ని అనుగ్రహిస్తుందని చెప్పవచ్చండి. అండ్ అలాగే ఏంటంటే మనము పట్టుకునే అవైలబిలిటీ లేదు అని ఉంటుంది కదా, అసలు మాకు లేదు కుదరదు అని అనుకున్న వాళ్ళు కూడా ఈ పద్మం ముగ్గు వేసుకుంటాం వల్ల కూడా ఆ శ్రీ మహావిష్ణువు ఆహ్వానించినటువంటి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చండి. తర్వాత మనము ముందు రోజు అలా కలసని ఏర్పాటు చేసుకోవడం రెడీ చేసుకోవాలి. చెంబుని తీసుకుని గంధం రాసేసి కుంకుమ బొట్లు పెట్టి దానిలో గంగాజలం పోయాలి. పసుపు, కుంకుమ, గంధం, పూలు, బిల్వదళాలు దొరికితే అది చాలా విశేషం. బిల్వదళాలు, 2 లవంగాలు, ఎండు ఖర్జూరం, ఒక కాయిన్, పచ్చ కర్పూరం అండి. ఇది చాలా ఇంపార్టెంట్. వేసి తయారు చేయండి. మండపం ముందు గజలక్ష్మీదేవి ఫోటో కానీ లక్ష్మీనారాయణ ఫోటో ఉంటే ఖచ్చితంగా విగ్రహం ఉంటే పెట్టుకోండి. కలసం కోసం ముందు ఒక అరిటాకు అవైలబిలిటీ లేకపోతే ఏదైనా సరే విస్తర లాంటిది పెట్టుకొని దాని మీద 3 గుప్పల బియ్యం పోసి దాని మీద చెంబు పెట్టుకోవాలి. చెంబు పైన కొబ్బరికాయ పెట్టి రవికి గుడ్డను పైన కప్పి అలంకరించుకుంటారు. చాలామంది కూడా బంగారం లేదా వెండి ముఖాలను కూడా ప్రిపేర్ చేసుకుంటారు కదా, అలా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే తెల్ల దారం తీసుకుని తోరం కోసం అండి ఇది. దాన్ని 9 ముళ్ళు వేయాలండి. 3 దారపు పోగు, 9 దారపు పోగులకి 9 ముళ్ళు వేస్తూ తోరణం తయారు చేసుకుని పక్కన ఉంచుకోవాలండి. అమ్మవారి దగ్గర తాంబూలం, గాజులు, పసుపు, కుంకుమ, శనగలు, పూలు, కొత్త చీర, జాకెట్ పీస్ ఉంచుకోవాలి. ముందుగా వినాయకుడి కోసం పసుపుతో గణపతిని తయారు చేయాలండి. తర్వాత గణపతికి ముందుగా మనం ఫస్ట్ పూజ చేయాలి. గణపతికి పూజ అయిన తర్వాత విష్ణుమూర్తికి చేయాలి. తర్వాత లక్ష్మీదేవి ఫోటోను లేక విగ్రహాన్ని గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టి పూజలో ఆహ్వానించాలి. అమ్మవారికి తయారు చేసినటువంటి నైవేద్యాలు పెట్టాలి. అండ్ తాంబూలానికి ఏర్పాటు చేసిన వాటిని కూడా అమ్మవారి దగ్గర పెట్టాలి. అలానే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఏకాక్షి నారికేళం, దక్షిణావృత శంఖం ఇలాంటివన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు అమ్మవారి చుట్టూ ఉండేలాగా పెట్టండి. ఏనుగులంటే ఖచ్చితంగా అమ్మవారికి ఇరువైపులా పెట్టండి. తామర గింజల మాల ఉంటే అమ్మవారికి వెయ్యండి. తామర పువ్వులతో పూజించాలండి. కలసం ముందు ఒక చిన్న ప్లేట్లో అమ్మవారి కాయిన్ పెట్టి కుంకుమ పూజ చేయాలి. 3 తోరణాలు తయారు చేసుకుని పెట్టుకోవాలండి. మీ దగ్గర గంట, అగరబత్తి అన్నీ అందుబాటులో ఉండేలా చూసుకోండి. మనం ఒక్కసారి పూజకు కూర్చుంటే మళ్ళీ లేవకూడదు. చేసినటువంటి ప్రసాదాలు అన్నిటిని కూడా పక్కనే పెట్టుకోవాలి. ఇప్పుడు మంచి చక్కగా అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత మనం ఇక మొత్తం ఫినిష్ అయిపోయింది. ఇక మళ్ళీ మనం లెగిసే అవసరం లేదు అనుకున్నప్పటికీ ఇక మనం లేవాలండి. అన్ని అనుకునే టైంకి మనం రెడీ అవ్వాలి. మనం ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఒకసారి పట్టుని కొట్టుకుని సాక్షాత్తు అమ్మ స్వరూపంగా అలంకరించుకుని వచ్చి కాళ్ళకు పసుపు, నుదుటిన కుంకుమ బొట్లు ఇవన్నీ పెట్టుకొని ముందుగా దీపారాధన చేసుకుని ఆసనం చేసుకుని కూర్చొని పూజ చేసుకోవాలి. వరలక్ష్మీదేవి పుస్తకంలో ఉన్న విధంగా వ్రతం చేసుకోండి. పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా ఎవరో ఒకరికి మీరు ఏం తినకుండా ఒక వాయం ఇవ్వడం చూడండి. సమయం ఉంటే కూడా మ్యాక్సిమం వాళ్ళకి వాయనం ఇవ్వడం చేయండి. సమయం లేనటువంటి వారు ఆ రోజు సాయంత్రం వాయనం ఇవ్వచ్చు. కానీ పూజ చేసిన తర్వాత ఆ రోజు మధ్యాహ్నం నిద్రపోకూడదు.
సాయంత్రం 4 గంటలకి 4, 4:30, 5 గంటలకి దీపారాధన చేసేసి వాయనాలు ఇవ్వటం పూర్తి కాలేదు అనుకునే వాళ్ళు 5:30 లోపే ఇవ్వాలి. ఆల్రెడీ మేము ముందే వాయనం ఇచ్చేసాము అనుకుంటే ఇంకా అవసరం లేదండి. చక్కగా దీపారాధన చేసి స్తోత్రాలు చదువుకోవాలి. శనగలు, పళ్ళు అమ్మవారి దగ్గర ఉన్నట్టు చేసుకోవాలి. తర్వాత అమ్మవారి దగ్గర ఉన్నటువంటి గాజులు వేసుకోవాలి. శనివారం ఉదయం త్వరగా నిద్రలేచి అమ్మవారికి దీపారాధన చేసుకుని నైవేద్యం పెట్టి యథాశక్తిగా అమ్మవారికి పూజ చేసుకోవాలండి. పూజ అయిన తర్వాత ఏంటంటే అమ్మవారి పీటను నెమ్మదిగా కలపాలి. కలశాన్ని, కొబ్బరికాయని, బియ్యాన్ని తీయాలండి. కొబ్బరికాయతో తీపి పదార్థం, బియ్యంతో పరమాన్నాన్ని చేసి ఇంటిలో ఉన్నటువంటి వారందరూ తినాలండి. అమ్మవారికి సమర్పించిన రవిక వస్త్రాన్ని మీరు మాత్రమే కుట్టించుకోవాలండి. కలసంలో ఉన్నటువంటి నీటిని ఏదైనా సరే మొక్కకు పోయటం, కొంచెం నీటిని మాత్రం ఇల్లంతా చల్లుకోండి. మీ మీద, మీ పిల్లల మీద కూడా చల్లుకోండి. తర్వాత పసుపు గణపతి, ఈ పసుపు గణపతిని కూడా మనం ముఖానికి రాసుకోవాలండి. తర్వాత తోరణం అండి. ఈ తోరణాన్ని శనివారం రోజునే తీసేయచ్చు. దాన్ని ఏదైనా సరే పచ్చని చెట్టు మీద వేయాలి. ఇప్పుడు మనం చేసుకున్న విధంగా వరలక్ష్మీదేవిని పూజించినట్లయితే అమ్మవారి అనుగ్రహం మనకి కలుగుతుంది.